ఎవరు నువ్వు, ఇలా ఉన్నావంటే?
అయ్యా అయ్యా కూడి దీన్ని మూడు రోజులు అవుతుంది. ఈ స్ప్రే తీసుకుని నాలుగు వందలు ఉంటాయండి అయ్యా.
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నాలుగు వందలు చెప్తున్నాడు, ఎంత కడిగేదా?
వంద రూపాయలు కడుగు మావా.
వందకిస్తావా?
వంద అంటే కష్టం, కనీసం రెండు వందలు ఉన్నాయండి అయ్యా.
ఈడాంధ్ర రెండు వందలు అంటున్నాడా?
పని పాపం ఇచ్చే మావా.
అంతే అంటావా?
అంతే.
యాభై రూపాయలు ఇస్తే ఇయ్యి, లేకపోతే లే.
యాభై రూపాయలు సరే అదన్న ఇయ్యండి అయ్యా.
చూసావా ఎట్ట డీల్ చేశాను?
నీకు చాలా తెలివి మావా.
దీన్ని ఎట్ట ఆడాలా?
మధ్యలో వేలేసుకుని ఎట్టు నొక్కండి అయ్యా.
ఏదో తేడాగా ఉందేంటి?
మావా, ఈ ఆంధ్య కళ్ళు తిరుగుతున్నట్టుకున్నాయా?
ఆ, మరి నాగేంద్రలో తలకాయ తిరుగుతున్నట్టున్నదా?
పోయాం మోసం.
అపరిచితునే నమ్మకూడదు అంటారు. నేను అపరిచితుడు అమ్మా మొగుడు లాగా ఉన్నాను, నన్ను నమ్మన్నారా? ఇప్పుడు చూడ, బండి లాభం, ఫోన్ లాభం, డబ్బులు లాభం. పాపం థు.
నువ్వు చాలా కంట్రీలో ఉన్నావు బేటా.